Welcome back to our YouTube channel. ఈరోజు తులసికి డెలివరీ అనమాట. అంటే యాక్చువల్లీ థర్డ్ పెట్టుకున్నాం డేట్, బట్ ఈరోజు సడన్గా వాటర్ అనేది డిశ్చార్జ్ అయిపోవడం వల్ల సడన్గా సర్జరీ అన్నదని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా కాల్ రాగానే ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళలేదు, బట్ ఫోన్ చేసి ఇంకా ఆయన అర్జెంటుగా పిలిపించేస్తున్నాను. ఇప్పుడు చాలా అస్సలు టైం లేదు. నిజంగా నేను ఇంత ఫాస్ట్గా రెడీ అవ్వడం నా లైఫ్లో ఫస్ట్ టైము. ఎందుకంటే ఆల్రెడీ అంతా సర్జరీకి రెడీ చేస్తుందంట. నేను వెంటనే వెళ్ళాలి, మా ఇంటికి దగ్గర ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవాలి. సో అందుకే చిన్నోడైతే పడుకున్నాడు, పెద్దోడిని అయితే రెడీ చేసి వాడిని తీసుకెళ్తున్నాను. చిన్నోడు మా అమ్మకి ఇచ్చేస్తాను అనమాట.
సో నేను వెళ్ళేసరికి అందరూ అక్కడ ఉంటారు. సో అందుకే అందరి దగ్గరికి వెళ్ళి అందరు ఒపి ఒపీనియన్స్ అంటే బాయ్ ఆర్ గర్ల్ ఎవరంటే ఇష్టము, సో అట్లాగా ఒక చిన్న వీడియో తీసుకుందాం అనుకుంటున్నాను.
అన్నయ్య, పాప బాబా? పాప చెప్పాలి కదా మరి. అదే అంటే చెప్పండి. కావాలి నీకు ఎవరు కావాలమ్మా? పాప బాబా? చెప్పు చెప్పు, నాకు చెప్పు కదా చెప్పు.
మేము వెళ్ళేసరికి తులసిని అయితే లోపల డెలివరీకి రెడీ చేస్తున్నారు. మేమైతే బయట వెయిట్ చేస్తున్నాము.
పాప బాబా చెప్పు, ఓయ్ చెప్పు.
హాస్పిటల్ బ్యాగ్ కూడా మేము ముందుగా రెడీ చేయడం వల్ల ఇట్లా చాలా ఎమర్జెన్సీలో అలా హాస్పిటల్ బ్యాగ్ ముందుగా ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా యూజ్ ఉంటుంది. సో ఇట్లా ఎమర్జెన్సీ అనగానే ఆ బ్యాగ్ పట్టుకుని మేమైతే ఇలా వచ్చేసాము ఇంకా డెలివరీకి. ఇక్కడ తులసికి వీళ్ళంతా ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళతో బాగా మాట్లాడుతూ ఉంది. సో ఇట్లా మాట్లాడుతూ నీడిల్ అయితే ఎక్కించేసారు. కొంచెం పెయిన్ ఉంటుంది కదా, సో అది తట్టుకోవాలి. ఇట్లాంటివి చాలానే ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి డెలివరీ దాకా ఇలాంటివి కామనే. సో ఇలా సో లాస్ట్ డే అంటే లాస్ట్ మినిట్స్ ఇలా ప్రెగ్నెన్సీలో తులసిని ఇట్లా చూడటము, తర్వాత మళ్ళీ డెలివరీ అయిపోతే క్యూట్ బేబీ బాయ్ గర్ల్ మేము చూడబోతున్నాము మరి కొన్ని క్షణాల్లో. తులసితో పాటు మేమంతా చాలా ఎదురు చూస్తున్నాం బాయ్ ఆర్ గర్ల్. నిజంగా క్షణాలు భలేగా అనిపిస్తాయి కదా, మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు. ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఇట్లాంటివి భలే ఉంటాయి కదా. ఇక్కడ అన్నయ్య టమ్మీ వచ్చి అంటే ఎప్పుడు గట్టిగా ఉంటుంది కదా, ఇప్పుడు లూజ్ అయిపోయింది చూడు అని చెప్పి నాకు చెప్తున్నాడు. చాలా క్యూట్గా అనిపిస్తున్నాయి. అండ్ యాక్చువల్లీ వీల్ చైర్ అంటే Tulasi I can stand, I can walk అని చెప్పి ఇక్కడ నడుస్తుంది అనమాట. లాస్ట్గా ఒక స్వీట్ మెమొరీగా అన్నయ్య కిస్ చేసి తనకి ఆల్ the best చెప్పి పంపిస్తున్నాడు. చాలా అంటే ఇట్లాంటి టైంలో పార్ట్నర్ పక్కనుండి ఫ్యామిలీ సపోర్ట్, పార్ట్నర్ సపోర్ట్ ఉంటే నిజంగా అమ్మాయి చాలా ధైర్యంగా అండ్ చాలా సంతోషంగా పెయిన్స్ అన్నీ భరిస్తుంది. సో అందుకే ఇప్పుడు కొన్ని హాస్పిటల్లో సర్జరీకి అయితే not allow, కానీ నార్మల్ పెయిన్స్కి అయితే లాస్ట్ మినిట్ వరకు ఆ పార్ట్నర్ని పక్కనే ఉంచుతున్నారు. ఎందుకంటే ఆ పెయిన్ వాళ్ళకి తెలుస్తుంది, ఇంకా వాళ్ళ బాండింగ్ అనేది ఇంకా బలపడుతుంది అని చెప్పేసి. మా భాగ్య టైంలో మా అన్నయ్య అలాగే ఉన్నాడు. అండ్ ఇక్కడ సి సెక్షన్ కాబట్టి సి సెక్షన్ స్టార్ట్ అయ్యేదాకా చూసారు కదా, ఈ లోపలికైతే యాక్చువల్లీ అలౌ లేదు. అండ్ సర్జరీ స్టార్ట్ అయ్యేదాకా మమ్మల్ని అయితే అలౌ చేశారు. లాస్ట్ మినిట్ వరకు తులసికి తోడుగా అన్నయ్య ఉన్నాడు. సో చాలా జాగ్రత్త అంటే జాగ్రత్త అంటే ఆల్ the best, so జాగ్రత్త అమ్మ అని చెప్పి దాన్ని చాలా వరకు ధైర్యం చెప్పాడు. సో ఇంకా లోపలికి వెళ్ళిపోయింది మా తులసి. ఇంకా మాకు బయట ఇంకా సినిమాల్లోని నార్మల్గా టీవీలో అలా చూడడం తప్పించి ఇట్లా ఓటీ రూమ్ బయట ఉంటుంది చూడండి, నార్మల్గా కాదు. ఇంకా పేరెంట్కి అయితే ఇంకా అలా తిరుగుతూనే ఉంటారు కదా. సో ఇక్కడ అన్నయ్య కూడా అదే అంటున్నాడు అనమాట, సినిమాలో అట్లా చూస్తుంటాం కదా చెల్లి, ఇక్కడైతే నేను తిరుగుతున్నప్పుడు నాకు అదొక ఫీలింగ్ భలేగా అనిపించింది. ఫస్ట్ టైం కదా, చాలా వరకు చాలా వెయిట్ చేసాము. నియర్లీ వన్ అవర్ అటు ఇటు ఇటు అటు తిరగడమే, ఎక్కడ కూర్చోలేదు కూడా. అండ్ తర్వాత శివ వాళ్ళు కూడా వచ్చారు.
పాప కావాలా నీకు? ఎవరు కావాలనుకుంటున్నావు చెప్పు.
బాబా అయితే ఖచ్చితంగా తాతయ్య పుట్టాడనే ఫీల్ ఎక్కువ.
ఎవ-
పాప కావాలి, పాప కావాలి.
ఎవరు కావాలి చెప్పు. నంది ఎవరు కావాలి? నంది పాప కోడలి పిల్ల.
నీకు ఎవరు కావాలో? పాప బాబా?
మెజారిటీ ఆఫ్ పీపుల్ అమ్మాయే కావాలి అని కోరుకున్నారు. చూద్దాం, ఇంకా దగ్గరికి వచ్చేసింది ఆ మినిట్స్. పాప ఆ బాబు మాకు ఎవరు వస్తున్నారు, చిన్ని కృష్ణయ్య వస్తున్నాడా, ఇంటికి మహాలక్ష్మి వస్తుందా, ఇద్దరిలో ఎవరు వస్తున్నారు అనేది చూసేద్దాం. డాక్టర్ గారు అయితే వచ్చేస్తున్నారు. ఇంకా మీరు ఇంకా డైరెక్ట్గా చూడండి, డాక్టరే చెప్తారు.
తీసుకోండి తీసుకోండి.
బాబండి పాపండి?
బాబు.
అబ్బో.
ఓకే.
చిన్న
బాగున్నారు, ఇప్పుడే బయటకు ఇచ్చారు.
చిన్నడు
పోయో.
మీ మామ
హలో
ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలని చూస్తున్నా కన్నా.
హలో, ముక్కు అలాగే ఉంది.
చూపించు.
ముక్కు అప్పరాగా.
నిజంగా నా డెలివరీకి నేను లోపల ఫేస్ చేశాను, బయట ఇంతలా ఉంటుందా అని చెప్పేసి. అంటే మా మమ్మీ మా హస్బెండ్ ఇంత టెన్షన్ పడ్డారా, ఎంత వెయిట్ చేశారా అనిపించింది. సో ఫైనల్లీ అలా ఎత్తుకున్నాక భలేగా ఫీల్ వచ్చింది. అండ్ తర్వాత అన్నయ్య రూమ్కి అయితే తులసిని తీసుకొచ్చేసారు. అన్నయ్య కాసేపు మాట్లాడాడు. అండ్ తర్వాత సురేష్ యాక్చువల్లీ తినికి చెప్పడం మేమైతే మర్చిపోయామంటే యాక్చువల్ మర్చిపోవడం కాదు, విజయవాడలో ఉంటాడు కదా, చెప్పినా ఇబ్బంది పడుతూ రావాలని చెప్పేసి డెలివరీ అయ్యాక చెప్పాము. బట్ మా మీద ఫుల్గా అలిగేసి అప్పటికప్పుడు వచ్చేసాడు. ఇంకా అన్నయ్యకి నిద్ర లేక అలా చైర్లోనే పడుకుని పోయాడు. అండ్ తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయి నెక్స్ట్ డే వచ్చాము. పెద్దోడు వచ్చాడు కదా, ఇప్పుడు చిన్నోడిని తీసుకుని వచ్చాం. ఇక్కడ రూమ్ కూడా మీకు ఈ వీడియోలో ఇప్పుడే చూపిస్తాను. ఇది వచ్చి స్మాల్ రూమ్ అనమాట. సో ఒక బెడ్ పేషెంట్కి, అలాగే స్మాల్ బెడ్ వచ్చి పేషెంట్తో ఉన్న వాళ్ళకి ఉంటుంది. అలాగే టూ చైర్స్ అండ్ వాష్రూమ్ కూడా చాలా హైజీన్గా ఉంటుంది. అండ్ ఏసీ కూడా ఉంటుంది ఈ రూమ్లో. మీకు కావాల్సిన కావాల్సితే ఆన్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ చైర్స్ అండ్ ఇక్కడ చూసారు కదా, ర్యాక్స్ కూడా చాలా బాగుంటాయి స్టోరేజ్ పెట్టుకోవడానికి ఏదైనా. అండ్ డాక్టర్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ మేడం అందుబాటులోనే ఉంటారు. అండ్ నర్స్ అయితే మీకు ఎవ్రీ వన్ అవర్ వచ్చి చూస్తూ వెళ్తున్నారు. అండ్ చూసాక చాలా హైజీన్గా చాలా క్లీన్గా ఉంటుంది. అండ్ వాష్ చేసే వాళ్ళు కూడా టూ టైమ్స్ అలా వచ్చి వాష్ చేస్తూ ఉన్నారు. సో రూమ్ వైజ్ చూసుకున్నా, క్లీనింగ్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. హాస్పిటల్లో వైజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో అదే మాట్లాడుకున్నాం ఇక్కడ. మా చిన్నోడు కూడా పడుకున్నాడు. ఫోర్ టు ఫైవ్ డేస్ అలా ఉంచుతారు పేషెంట్ కండిషన్ బట్టి. నేను నెక్స్ట్ డే వచ్చినప్పుడు ఇలా హాస్పిటల్ అంతా చూశాను, అప్పుడు వీడియో తీసాను అనమాట. సో ఇదైతే labour room and pains normal డెలివరీకి యూజ్ అయ్యే రూమ్ అనమాట. సో ఇక్కడ ఇదే బెడ్ మీద పెయిన్స్ అనేది ఇస్తారు కదా పేషెంట్స్. సో చూసారు కదా, ఈ రూమ్ కూడా చాలా హైజీన్గా ఉంది. ఇది వచ్చి సూట్ రూము, లగ్జరీ రూమ్ అనమాట. సో ఈ రూమ్లో కూడా ఫెసిలిటీస్ అనేవి చాలా బాగున్నాయి, చాలా క్లీన్గా. అండ్ పేషెంట్కి బెడ్, నార్మల్ బెడ్. అండ్ ఇలాగ చూసారు కదా బేబీకి ఎంత బాగుందో ఉయ్యాల. ఈ లగ్జరీ రూమ్లో అయితే ఉయ్యాల, అలాగే బయట సోఫా వస్తుంది అనమాట. To compare to normal room చూసుకుంటే కొంచెం పెద్దది ఉంటుంది ఈ room. So that's it this vlog. So happy delivery అయింది మా తులసికి. అలాగే మా ఇంటికి చిన్న కృష్ణయ్య వచ్చాడు. Thank you for watching. See you next video. Bye.